విద్యాయికా బ్రహ్మ గతిప్రదాయ బోధోయుకో యస్తు విముక్తి హేతు కోలాభాత్మావగమో హ్యా వై జితం జగత్కేన మనోహిహేన. ఈ జగత్తును జయించిన వాళ్ళు ఎవరు గురుదేవా అని ప్రశ్నించినాడు. జగత్తు పైన విజయాన్ని పొందిన వాళ్ళు ఎవరు అంటే మనసును జయించిన వాళ్ళు, జగత్తును అంతటిపైన విజయాన్ని పొందిన వాళ్ళే, జగత్తును జయించిన వాళ్ళే అవుతారు వారలు. మనసును జయించిన వాళ్ళు జగత్తును జయించిన వాళ్ళే. ఇంద్రియాలను వశం చేసుకున్న వాళ్ళు, మనసు బుద్ధి ఆది ఇంద్రియాలు జయించిన వాళ్ళు జగత్తును జయించిన వాళ్ళు అవుతారు. అనగా జ అనా పుట్టడము, జ అంటే పుట్టడము, గత్ అంటే నశించడము, పుట్టడము చావడం అనేది ఆగిపోతాయి అనగా కైవల్యాన్ని పొందుతారు వాళ్ళు, ముక్తాత్మలై భాషిస్తారు వాళ్ళు. దీని అర్థం ఇది. జగత్తు పైన విజయాన్ని పొందుతారు అనగా ఈ జగత్తే వశమవుతుందనగా ఈ బాహ్యార్థ రూపేణ అంతర్గతమైన అర్థము బాహ్యార్థ రూపమున అందరూ కూడా సిద్ధపురుషుడు, మహనీయుడు, గొప్పవారు, జితేంద్రియుడు, యతి, సన్యాసి, సర్వసంగ పరిత్యాగి, జ్ఞాన సంపద, ఇట్టి ఇంద్రియాలు జయించిన పుణ్యపురుషులు యందు జ్ఞాన సంపద ఉంటుంది. అట్టి జ్ఞానామృతాన్ని గ్రోలి తరించాలని మానవాళి నిన్ను అనుసరిస్తారు. జీ ఈ ప్రచార దేవతలు, దైవము నిర్ణయించిన ప్రచార దేవతలు ప్రపంచమంతని యశోచంద్రికలు వ్యాప్తి చేస్తారు అని చరిత్రల యందు చెప్పబడిన రహస్యం ఇది. అప్పుడు జగత్తుని యొక్క అను అడుగుజాడల్లో పయనిస్తుంది మానవాళి. అప్పుడు జగత్తు పైన విజయాన్ని పొందిన వాళ్ళు అవుతారు, జగత్తును జయించిన వారు అవుతారని భావ్యార్థముగా చెప్పబడిన అంతర్గతమైనటువంటి రహస్యాలు ఇవి. అందుకోసమే మీరందరూ కూడా మరి ఈనాడు జగద్గురు శంకరాచార్య వారు చెప్పినట్టు మీరు ఆచరిస్తూ ఆ బ్రహ్మ విద్యని పొంది అట్టి మనసును జయించి ఆత్మలాభమును పొంది గురుదేవులు చెప్పినటువంటి ఆ బ్రహ్మ విద్యను కూడా ఆపోషణమును కలిగించుకొని గురుదేవులు చెప్పినటువంటి బ్రహ్మ విద్యను సంపూర్ణంగా విని ఆచరించి మీరందరూ తరించాలని కోరుతూ ఓం తత్సత్ ఓ.